శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివతః గోత్రభోస్య గోత్రోద్భవాయ ఉల్లట్ల గోత్రభోస్య సేవనావిస్య పోట్రు ప్రవీణ్ నామధేయస్య సకలాక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యా రంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తోద. పోట్రు ప్రవీణ్ గారి పుట్టిన సందర్భేన పుష్పపూజాం చకరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క విశేష అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు Shri Potru Lakshmaiah memorial and charitable trust అధినేత అయినటువంటి గౌరవనీయులు శ్రీ పొట్రు ప్రవీణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ప్రవీణ్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు ఈ యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు తమ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది గురించి ఆలోచించి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి మన పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, మరి అభాగ్యుల ఆకలి కూడా తీర్చాలని ఒక గొప్ప సంకల్పంతో మరి ఈరోజు Potru Lakshmaiah memorial and charitable trust ద్వారా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, మరేదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.